రేఖ ఇది ఒక అభినేత్రి జీవన రేఖ అనే టైటిల్ మీద రాసుకుని వచ్చారన్నమాట. భారత భారత చలనచిత్ర పరిశ్రమలో రేఖ గురించి, హిందీ హీరోయిన్ గురించి అందరికీ తెలిసిందే. ఈమె తమిళనాడులో పుట్టింది కానీ ఆవిడ కానీ సినీ గ్లామర్ శిఖరానికి ఆమె ప్రయాణం అసాధారణం అన్నమాట. రేఖ జీవిత చరిత్రను రేఖ the అన్స్టో అన్టోల్డ్ స్టోరీ పేరుతో నవ నవలీకరించారు యాసిర్ ఉస్మాన్. దీన్ని స్వయం సిద్ధ ఒక అభినేత్రి జీవన రేఖగా తెలుగులో శ్రీదేవి మురళీధరు పుస్తకంలో కొన్ని విశేషాలు చెప్పుకుని వచ్చారన్నమాట. తన తొలి చిత్రాలు విజయడంకా మోగిస్తున్నట్టే పంతొమ్మిది వందల డెబ్బై రెండులో రేఖ బొంబాయి జూహు ప్రాంతంలో ఉన్న సొంత ఫ్లాట్ కొనుక్కుందన్నమాట. ఆమె పంతొమ్మిది వందల డెబ్బై రెండులోని జూహు ప్రాంతంలోని రేఖ ఫ్లాట్ కొనుక్కుంది. అప్పటికి ఆమె వయసు పద్దెనిమిది ఏళ్ళు. పద్దెనిమిది ఏళ్ళ రేఖ హోటల్ అజంతా నుండి జూహు బీచ్ అపార్ట్మెంట్కు మారిందనమాట. అప్పుడు అదే అపార్ట్మెంట్లో నటి జయ బాదురి కూడా నివసించేది. అదే అపార్ట్మెంట్లో నటి నటి జయ బాదురి కూడా అప్పట్లో ఉండేదన్నమాట పంతొమ్మిది వందల డెబ్బై రెండులో. జయ తన సినిమా కెరీర్ని దాదాపు ఒకేసారి ప్రారంభించారన్నమాట. ఈ రేఖను జయ బాదురి రెండు ఇద్దరును. కానీ జయ బాదురి అన్నది షోలే సినిమా తర్వాత మన హీరో అమితాబ్ బచ్చన్ చేసుకుంది. కానీ అయితే నటులుగా వారిద్దరు ఎదుగుదల పూర్తి భిన్నం. ఈ జయబాదురిది రేఖది భిన్న పందాల్లో ఉన్న ఉంటుంది అన్నమాట. రేఖ నటిగా తను తాను ఎన్నడూ సీరియస్గా తీసుకోలేదు. రేఖ అన్నది నటిగా తను తాను ఎన్నడూ సీరియస్గా తీసుకోలేదు అనమాట. పరిశ్రమ కూడా ఆమెను సముద్రాల నటిగా కూడా పరిగణించలేదు. పరిశ్రమ కూడాను రేఖని ఒక బెస్ట్ హీరోయిన్గా చూడలేదు ఇప్పుడు పరిశ్రమ. ఆమె నటన గురించే కాకుండా ఆమె చుట్టూ గాలి వార్తలు, ఆమె వ్యక్తిగత గురించి ప్రచారము, అవసరం లేని అనేకమైన విషయాల గురించి వెలుగులోకి వచ్చేవి అన్నమాట. అది సునీల్ దత్ వంటి సీనియర్ నటులైనా, అప్పటి సూపర్ స్టార్ రాజేష్ ఖన్నా అయినా రేఖ తన కోసం ఎదురు చూసేటట్లు, అంటే రేఖ అది ఎవరి సినిమా అయినా సరే ప్రతి ఒక్కరికి సెట్స్ మీద వేచి చూసేటట్టు చేస్తుంది అన్నమాట. రాకేష్ ఖన్నా రాజేష్ ఖన్నా అయినా సరే, సునీల్ దత్ అయినా సరే రేఖతో సినిమా చేయాలంటే సెట్స్లో వాళ్ళ ఆమె కోసం వెయిట్ చేసేటట్టు అనమాట. ఆ విధంగా ఇవి చేసుకుని వచ్చేది అనమాట. ఇది చాలామంది నచ్చేది కాదు. నమక్ హరాంలోని పంతొమ్మిది వందల డెబ్బై మూడులో సెట్టింగ్ షూటింగ్ కూడా గౌరవనీయమైన హృషికేశ్ ముఖర్జీ అంటే ఆయన నమక్ హరాం షూటింగ్ని పంతొమ్మిది వందల డెబ్బై మూడు సెట్లోనే షూటింగ్ కూడా ఆపేశారనమాట. ఈవిడ చేసిన పనులకి సగం రోజుల పాటు అందరూ ఎదురు చూసినా రేఖ మాత్రం రాలేదనమాట. మొత్తం రోజు హాఫ్ డే వరకు రేఖ రాలేదనమాట. ఆమెడికి ఇంకా యుక్త వయసు, స్వేచ్ఛ ప్రవృత్తి, భావోద్వేగం త్వరగా చలించే మన సున్నితమైన మనసు గల స్టార్గానే పేరు తెచ్చుకుంది రేఖ.
ఆనాటి రోజుల్లోనే పద్దెనిమిది సంవత్సరాలు ఉండేది రేఖ. ఎప్పుడు నేను చేస్తున్న పనిని ఒక సరదాగా భావించానని, అమ్మాయిలు కాలేజీ ఎగ్గొట్టినట్లు నేను షూటింగ్లు ఎగ్గొట్టేదాన్నని, అయితే వారు కాలేజీలో డబ్బులు చెల్లిస్తారు, నా విషయంలో నిర్మాతలు నాకు డబ్బు చెల్లించారని, ఎంత ధైర్యంగా కనిపించినా నా కోసం వెతికి వేటాడే నిర్మాతలు నాకు భయంగా ఉండేదని, స్నేహితుల దగ్గర దాక్కుని మర్నాడు సెట్స్కి అనారోగ్యంగా ఉన్నట్టు నటిస్తూ ఉండేదని చెప్పుకుని వచ్చింది రేఖ. బీచ్ అపార్ట్మెంట్లో రేఖ జయ తరచుగా కలుసుకునేవారన్నమాట. రేఖ జయను అప్యాయంగా దీదీబాయ్ అని పిలుస్తూ ఆమెతో గడప గడపడానికి జయ ఫ్లాట్కి వెళ్తూ ఉండేదన్నమాట. ఇద్దరు ఒకే ఫ్లాట్లో ఉండేవారు కాబట్టి ఈ రేఖ అనేది దీది అని పిలిచారన్నమాట. జయ రేఖకు జీవిత జీవితం మీద వృత్తి గురించి సలహాలు ఇస్తూ ఉండేదండి. అక్కడ రేఖ జయ సన్నిహిత స్నేహితులుగా మారిపోయారని అమితాబ్ బచ్చన్ కూడా మొదటిసారి కలుసుకుంది కూడా అక్కడేనని చెప్పుకుని వచ్చింది రేఖ. నటుడు మోహన్ మూద్ అధికారిక జీవిత చరిత్ర రచయిత అనీష్ జువేరి ఇలా అంటారన్నమాట. అమితాబ్ సన్నిహితురాలు అమితాబ్ జైలు తరచూ లాంగ్ డ్రైవ్ తీసుకెళ్లేవారని రేఖని చెప్పుకుని వచ్చారన్నమాట. ఇద్దరు అతనితో పాటు కారులోని ముందు సీట్లోని కూర్చుని మాట్లాడుకుంటూ వెనక సీట్లో రేఖ కూర్చునేదని ఆయన రాసుకుని వచ్చారు. సినీ పరిశ్రమ రేఖ జయ పోటీదారులు అయినప్పటికీ జయ ఎంతో ప్రభావవంతురాలుగా మంచి గౌరవం పొందేది. జయబాదురి జయ బచ్చన్ ఎంతో మంచి పేరు తెచ్చుకుని ప్రతిభావంతురాలుగా మంచి గౌరవం ఉండేది. ఒక ఇంటర్వ్యూలో రేఖపై వ్యాఖ్యానించమని జయని అడిగితే రేఖ తనను తాను నటిగా సీరియస్గా ఎప్పుడూ తీసుకోలేదని జయ చెప్పింది. ఆ ఇంటర్వ్యూలో జయ మాటకు రేఖ ఏమాత్రం నచ్చలేదని చెబుతారు కూడా. అమితాబ్ జయ నటించిన జంజీర్ విజయం సాధించిన తర్వాత అమితాబ్ జయా బచ్చన్ నటించిన జంజీర్ విజయం సాధించిన తర్వాత జయ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను అనమాట. అమితాబ్ జయ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను జయ బచ్చన్. పంతొమ్మిది వందల డెబ్బై మూడు జూన్ మూడవ తేదీన వారి వివాహం ఘనంగా జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై మూడు జూన్ మూడున జయ జయబాదురి అమితాబ్ బచ్చన్ పెళ్లి చేసుకున్నారు. అయితే రేఖకు ఈ ఆహ్వానం అందకపోవడం ఆమెకు రేఖకు బాధ కలిగించింది. ఒక ఇంటర్వ్యూలో రేఖ మాట్లాడుతూ, ఒకప్పుడు నేను జయని సోదరిగా భావించాను. ఆమె ఆపేక్షను నిజమనుకున్నాను. ఎందుకంటే ఆమె చాలా గంభీరంగా ప్రేమపూర్వకంగా నాకు సలహాలు ఇచ్చేది. కానీ నాకు ఒక్కదానికే కాదు, ఆమె అందరికీ సలహాలు ఇస్తుందండి. ఇప్పుడు నేను తెలుసుకున్నాను, ఆమెకు కావాల్సింది మనుషుల మీద ఆధిపత్యం చలాయించడం మాత్రమే. అది కూడా తనకు అవసరమైనంత వరకే. అంటే అది మనుషుల మీద ఆధిపత్యం చలాయించడానికి సలహాలు ఇస్తుంది, పైపై ఆప్యాయతను చూపిస్తుంది. స్నేహం చూపించినా నేను ఒకే దా బిల్డింగ్లో ఉన్నా సరే ఆమె తన పెళ్ళికి ఆహ్వానించలేదని జయ మీద రేఖ ఆవేశంగా వ్యక్తం చేసింది. అందరిలాగా రేఖ కూడా అమితాబ్ వ్యక్తిత్వాన్ని చూసి ప్రభావితురాలైంది. రెండు వేల నాలుగులో సిమి గరేవాలతో ఒక ప్రముఖ ఇంటర్వ్యూలో మిస్టర్ అమితాబ్ బచ్చన్ ముందు నిలబడడం తేలికైన విషయం కాదు అని దో ఆజ్ అంజానేలో అమితాబ్ అమితాబ్ దో అంజానేలోని అమితాబ్ రేఖ కలిసి నటించారన్నమాట. ఆమెకు మధ్య అంటే అమితాబ్ మంచి నాయకుడి విషయం అందరికీ తెలిసిందే. షూటింగ్ సమయంలో తనకంత భయంగా ఉండేదని రేఖ కూడా చెప్పుకొచ్చింది. అప్పుడు అమితాబ్ బచ్చన్తో నటిస్తున్నప్పుడు దో అంజానే సినిమాలోని అప్పుడప్పుడు డైలాగ్ మర్చిపోతున్నప్పుడు అమితాబ్ బచ్చన్ నవ్వుతూ డైలాగులు చెప్పించేవారని చెప్పుకునేది. అమితాబ్ లాంటి వాళ్ళని నేను మునిపెన్నడూ చూసి ఉండలేనని, ఇంత మంచి లక్షణాలు ఒకే మనిషిలో ఎలా ఉన్నారని చెప్ప చెప్తూ అమితాబ్ బచ్చన్ అమితాబ్ బచ్చన్ యొక్క అంకితభావం, చిత్తశుద్ధి పట్ల శ్రద్ధ మన రేఖకి ఎంతో మనసును పెంచిందనమాట, మంత్రముగ్ధురాలను చేసింది అనమాట. అతడు ఆమెపై చూపుతున్న ప్రభావం అందరికీ స్పష్టంగా కనిపించేది అప్పట్లో. దీన్ని బచ్చన్ ఎఫెక్ట్ అనమాట అని పిలిచే పిలవచ్చేమో కానీ రేఖ తన జీవితంలో ఎప్పుడూ చేయని పని ఎప్పుడూ చేయడం ప్రారంభించింది. ఆమె దో అంకే సెట్స్కి ఉదయం ఆరు గంటలకు అంటే సరిగ్గా సమయానికి చేరుకోవడం అందరినీ ఆశ్చర్యపరిచేది. ఆమెలో మార్పు అక్కడితో ఆగలేదు. తన పాత్ర గురించి లోతుగా ఆలోచించడం మొదలుపెట్టి అమితాబ్ లాగానే పాత్ర చిత్రీకరణ చక్కటి అంశాలు చర్చించసాగింది. దశాబ్దాల పాటు సినీ పరిశ్రమ వృద్ధించే ప్రణయగాథకు అలా రంగం సిద్ధమైంది. దో అంజానే కారణంగా అందరికీ దృష్టి వచ్చిన విషయం ఒకటి లేకపోలేదు. రేఖ తొలిసారి ఒక చక్కటి నటిగా గుర్తింపు తెచ్చుకుందాము ఆ సినిమా ద్వారా. రేఖ దో అంజానే సినిమా ద్వారా ఒక చక్కటి నటిగా గుర్తింపు తెచ్చుకుంది. ఈ ఒక్క చిత్రం రేఖకు కొత్త గౌరవం తెచ్చిపెట్టింది. ఆమె తహతహలాడే గౌరవం అనమాట. దీనికి సంబంధించిన గొప్పతనం అంతా అమితాబ్గా చెందుతున్నది రేఖ. ఒక వ్యక్తిలో ఆమె కోరుకున్న ప్రతి సుగుణానికి అతడు చిహ్నమైనాడు. రేఖ నెమ్మది నెమ్మదిగా అమితాబ్ను ప్రేమించసాగింది. కానీ అమితాబ్ బచ్చన్ ఏనాడు బయటికి చెప్పుకోలేదన్నమాట. ఈ విధంగా రేఖ సునీత అందరికీ తెలిసిందే, చిన్నప్పటి నుంచి చూస్తుంది. చిన్నతనంలోనే నా మీద అమ్మ ప్రభావం ఉండేటట్లు యవ్వనంలో ఆ ప్రభావం మరీగా పెరిగిందని, సమయపాలన, మౌనము, క్రమశిక్షణ, అంకితభావం, ఏకాగ్రత వంటి వృత్తి నైపుణ్యాలు అమితాబ్ బచ్చన్ నుంచే నేర్చుకున్నానని, అతను నా ప్రవర్తనను, జీవనశైలిని ప్రభావితం చేశారని, శాకాహారిగా మారి ప్ర ప్రమాదకరమైన జీవితం మానేశానని, మార్పు మాత్రమే కాదు ఆ మార్పులో జరిగిన ప్రక్రియ కూడా ఎంతో అందమైనదని ఆమె చెప్పుకున్నదన్నమాట. ర్యాగ్ ఒక వా ముఖద్దర్ కా సికందర్ ట్రయల్ షో షో తర్వాత సినీ పరిశ్రమ ప్రతి ఒక్కరూ నాతో అంటే ముఖద్దర్ కా సికందర్ తర్వాత రేఖతో పనిచేయడం మానేశారు అమితాబ్ బచ్చన్. కానీ దానికి జయ కారణం అని చెప్తున్నాను అనమాట. అమితాబ్ బచ్చన్ తోటి కానీ ఈ విధంగా పని అమితాబ్ బచ్చన్ వాళ్ళిద్దరూ ఈ విధంగా జరిగిందని చెప్పుకున్నాము. ఉంగరాలు ఉండేవాట అప్పుడు రేఖకి ఇచ్చారనమాట ఉంగరాలు అమితాబ్ బచ్చన్. ఆ తర్వాత తిరిగి ఇచ్చేసిందని చెప్పుకొని వచ్చింది రేఖ. ఈ విధంగా రేఖ జీవితం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.